మంత్రి అచ్చెన్నాయుడు మత్స్యకారులతో కలిసి సంద్రంలో పడవ ప్రయాణం. శ్రీకాకుళం జిల్లా సంతబొమ్మాళి మండలంలో పేదల సేవలో కార్యక్రమంలో భాగంగా భావనపాడు గ్రామంలో పర్యటించారు. 1,60,00,000తో నిర్మించిన పలు బీచ్ రహదారులను మంత్రి ప్రారంభించారు. అనంతరం భావనపాడు మత్స్యకారులతో కలిసి పడవ ప్రయాణం చేశారు. తర్వాత ఇంటింటికి వెళ్లి పింఛన్లను పంపిణీ చేశారు. హార్బర్ నిర్మాణంపై జిల్లా కలెక్టర్, ఆర్డీఓ కలిసి పలు వివరాలు అడిగి తెలుసుకున్నారు. మత్స్యకారులు ఇసుక మేత వేయడంతో పాటు సాగించడానికి ఇబ్బందులు పడుతున్నట్లు ఈ సందర్భంగా మత్స్యకారులు ఆయన దృష్టికి తీసుకొచ్చారు. అనంతరం మత్స్యకారుల అభ్యున్నతికి కూటమి ప్రభుత్వం అనేక సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నామని మంత్రి అచ్చెన్నాయుడు చెప్పారు.
వేట చేసుకుంటారు. వేట నిషేధ సమయంలో 10,000 రూపాయలు గత ప్రభుత్వం ఇచ్చింది. చాలా గొప్పలు చెప్పింది. చంద్రబాబు నాయుడు 4,000 ఇచ్చేవాళ్ళు, మేము 10,000 ఇచ్చామన్నారు. మీ అందరూ ఆలోచన చేయాలి. ఒక 10,000 రూపాయలు ఇస్తే మత్స్యకారులు జీవన విధానం బాగుపడదు. ఆ 10,000 దేనికంటే 2 మాసాలు వేటకు వెళ్ళరు కాబట్టి ఆ 2 మాసాల్లో ఉపాధి పొందడానికే సరిపోతుంది తప్ప, ఏదో నేను 10,000 ఇచ్చాను మీరు సంవత్సరం అంతా బతకండి అంటే ఎవరికి సాధ్యపడదు. మేము అప్పుడు మాట ఇచ్చాం, 10,000 20,000 చేస్తామన్నాం. ఇచ్చిన మాట ప్రకారం 10,000 20,000 మత్స్యకార భరోసా కింద మీ అందరికీ డబ్బులు ఇచ్చాం. ఈరోజు ఇక్కడ మత్స్యకారులు ఉన్నారు, లేకపోతే భావనపాడు గ్రామం ఉంది. ఈ గ్రామానికి లేకపోతే మత్స్యకారులకి తెలుగుదేశం ప్రభుత్వం చేసినటువంటి పనులు తప్ప, మత్స్యకారులకి తెలుగుదేశం ప్రభుత్వం చేసినటువంటి సహకారం తప్ప ఇంకొక పార్టీ, ఇంకొక వ్యక్తి ఏదైనా చేసుంటే ధైర్యంగా వచ్చి చెప్పమని చెప్పి తెలియజేస్తున్నాను. ఈరోజు మీరందరూ ఉన్నారు. 2014-19 తిత్లీ తుఫాన్ వచ్చింది. మొత్తం పడవలన్నీ పోయాయి. మొత్తం చాలా అవస్థలు పడ్డారు. నేను ఆ రోజు మంత్రిగా ఉండి తుఫాన్ రాకముందే మీ ఊరు వచ్చి ఆ రోజు మత్స్యకారులకి జీవితంలో ఎప్పుడూ మర్చిపోనటువంటి సహాయం చేసి అందరికీ పడవలు, వలలు అన్నీ అందించాను.
2019లో అధికారం పోయింది. 5 సంవత్సరాలు ఇంకొక ప్రభుత్వం ఈ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చింది. ఒక్కరు రండి, ఒక్క పైసా ఎవరికైనా సరే మత్స్యకారులకు సహాయం అందిందంటే ఒక బోటు కానీ, ఒక వల కానీ, ఒక సూది కానీ, ఒక దారం కానీ, ఒక్కటంటే ఒక్కటి 5 సంవత్సరాల్లో ఈ గ్రామానికే కాదు రాష్ట్రంలో ఎక్కడ అందలేదు. మళ్ళీ నాకు ఇబ్బందులు ఉన్నాయి, ఆర్థికంగా చాలా సమస్యలు ఉన్నాయి. నేను అధికారంలోకి వచ్చేసరికి, మత్స్యశాఖ తీసుకునేసరికి ఈ రాష్ట్రంలో మొత్తం అప్పులు, చనిపోతే 5 లక్షలు ఇవ్వాలి, ఎవరికీ డబ్బు ఇవ్వలేదు. బోట్లకి డీజిల్ మీద సబ్సిడీ ఉంది, మొత్తం బాకీ పడ్డారు. నేను వచ్చిన తర్వాత చనిపోయిన వాళ్ళందరికీ డబ్బులు ఇచ్చి ఆదుకున్నాం. బోట్లకి ఏదైతే డీజిల్ సబ్సిడీ ఉందో ఆ డబ్బులన్నీ కూడా రిలీజ్ చేశాం. మళ్ళీ గ్రామానికి 35 లక్షలు ఒకే రోజు ఇచ్చి మీకు మళ్ళీ ఇంజిన్లు ఇచ్చి ఆదుకున్నటువంటి ప్రభుత్వం మన ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం అని ఈరోజు గర్వంగా నేను